ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జగ్గయ్యపేటలో ఒక మంచి దైవజనుడు ఉన్నాడు. జగ్గయ్యపేట దగ్గర ఆయన ఒక ఇవాంజలిస్ట్గా లేదంటే ఒక ప్రవక్తగా అనేక ప్రాంతాలు తిరిగి ఎంతోమంది సేవకులను ప్రభావితం చేశాడు, ఎన్నో సంఘాలు కట్టించాడు, కట్టాడు. కానీ ఆయన పిల్లలు మాత్రం ఆయనకు లోబడలా, ఆయన పిల్లలు లోబడలా. ఈరోజు కూడా ఆ యొక్క ఆయన పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే, ఏదో కూలీనాలు చేసుకొని బతుకుతున్నారు. ఏం చేసుకొని బతుకుతున్నారండి? కూలి చేసుకొని బతుకుతున్నారు. కానీ వాళ్ళు సేవకులు కాలేదు, దేవుని పనికి చేయలేదు. ఎందుకంటే మా నాన్న ఏమిచ్చాడు, మా నాన్న ఏమిచ్చాడు? తెల్లారు లేస్తే బైబిల్ తీసుకుని వెళ్ళాడు. మాకేమైనా ఆస్తులు ఇచ్చాడా? మాకేమన్నా డబ్బు ఇచ్చాడా? అంతస్తులు ఇచ్చాడా? మాకేమి మా నాన్న మాకేమి ఇవ్వలేదు. వాళ్ళు గ్రహించలేదు. కానీ ఆస్తి అంతస్తుల కంటే కూడా, గొప్ప ఐశ్వర్యము కంటే కూడా, వెండి బంగారముల కంటే కూడా విలువైనది ఏదన్నా ఉంది భూమి మీద అంటే అది దేవుని యొక్క వాక్యం. దేవుని స్తోత్రం. దేవుని యొక్క వాక్యం మనమే పాడతాం కదా, వెండి బంగారముల కన్నా మిన్నైనది ఏందండి? దేవుని వాక్యం. దేవుని వాక్యం. దేవుని వాక్యము బంగారము కంటే గొప్పది. దేవుని వాక్యము వెండి కంటే గొప్పది. దేవుని వాక్యం వజ్ర వైడూర్యాల కంటే కూడా చాలా గొప్పది. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప వాక్యాన్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో దేవుడు 100% దేవుడు వాళ్ళను వాడుకోడు. దేవుని స్తోత్రం. దేవుడు వారిని వాడుకోడు. ఆ దైవజనుడు చాలా మందిని ప్రభావితం చేశాడు. ఎంతో మంది సంఘాలు కట్టుకున్నారు, సేవ చేస్తున్నారు, మరి చాలా ప్రాంతాల్లో సువార్త ప్రకటించాడు. కానీ వాళ్ళ కుటుంబంలో మాత్రం ఒక్కరు కూడా సేవకులు కాల. ఏంటి దౌర్భాగ్యం అంటే వాళ్ళు వినలా, వాళ్ళు దేవుని మాట వినలేదు, దేవుని వాక్యము వినలా, దేవుని వాక్యానికి చెవు పెట్టలా. దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా ఆ జేబులు, చేతులు, డబ్బులు ఇచ్చేది పుచ్చుకునేది, ఇచ్చేది పుచ్చుకునేది ఈ ఆలోచనే తప్ప దేవుని అమూల్యమైన వాక్యానికి ఎప్పుడు కూడా వాళ్ళ హృదయాలు ఇవ్వలా. అందుకనే ఆ కుటుంబాలు ఇంకా కూడా దౌర్భాగ్యమైన స్థితిలోనే ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఏ స్థితిలో ఉన్నాయండి? దౌర్భాగ్యమైన స్థితిలోనే ఉన్నాయి. వారు లేవలేదు అసలు, వారు ఎత్తబడలేదు. క్రీస్తులో ఏమాత్రం కూడా వాళ్ళు ఎన్నడూ వాళ్ళ తండ్రిని ప్రేమించేవాళ్ళు కాదు, వాళ్ళ తండ్రిని తల్లిని ప్రేమించేవాళ్ళు కాదు.
అసలు ఏమాత్రం కూడా దేవుని పరిచర్యలో వాళ్ళ తల్లిదండ్రులకు అసలు సహాయపడేవాళ్ళు కాదు, ఏమాత్రం ప్రోత్సహించేవాళ్ళు కాదు, ఏమాత్రం కూడా అసలు గింత కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. నిజంగానే ఆయన ఎత్తబడ్డాడు. వాళ్ళ అమ్మగారిని, పాస్టమ్మ గారిని ఏ సేవకులైతే ఉన్నారో వాళ్లే పోషిస్తున్నారు. దేవుని స్తోత్రం. సేవకులు పోషిస్తున్నారు, బిడ్డలు పోషించట్లా. ఇప్పుడు ఈ పాస్టర్ గారి ద్వారాగా ఏ సేవకులైతే సంఘాలు కట్టుకొని పరిచర్య చేస్తున్నారో ఆ సేవకులే ఆ పాస్టమ్మ గారికి బియ్యము, కూరగాయలు, ఈ వనరులు, వస్తువులు ఇవన్నీ కూడా వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. కానీ కడుపును పుట్టిన బిడ్డలు ఎవరు కూడా ఏ మాత్రం కూడా గింత కూడా సాయం చేయట్లా. కారణం ఏంటంటే వాళ్ళు ఏ కాడికి జేబులే చూశారు. దేవుని స్తోత్రం. వాళ్ళు జేబులు చూశారు కనుక వాళ్ళు ఆడే ఉన్నారు. వాక్యాన్ని చూసిన వారు మాత్రం వాడబడుతున్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఎవరైతే దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్టుగా గ్రహించి, ఆలకించి, విని దాన్ని భద్రపరుచుకుంటారో దేవుడు ఏదో ఒక రోజున ఖచ్చితంగా ఆ వాక్యముతో నాటబడిన ఆ కుటుంబాన్ని దేవుడు వాడుకుంటాడు. ప్రైజ్లా. ఏదో ఒక రోజున ఆ కుటుంబం మీదకి దేవుని వెలుగు ప్రకాశించబడుతుంది. ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఆ సమయం నేను చెప్పలేను. కానీ వాక్యం ఉన్న కుటుంబం, ప్రార్థన ఉన్న కుటుంబం, దేవునితో కలిసి నడిచే కుటుంబం, దేవుణ్ణి ప్రేమించే కుటుంబం, దేవుని మందిరానికి వచ్చే కుటుంబం, సేవకులను ప్రేమించే కుటుంబం, సేవకులకు ఆతిథ్యం ఇచ్చే కుటుంబం, దేవుని పనిలో పనిముట్లుగా వాడబడే కుటుంబం, బిడ్డలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళని దేవుడు ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి ఇరుకులో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఏదో ఒక రోజున చూడండి, మరుగై ఉన్నటువంటి కుటుంబము కొండ మీద కట్టబడిన ఓ పట్టణము వల్లే వీరి కుటుంబాన్ని దేవుడు అనేకులకు దీవెనగా, వెలుగుగా ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని వ్యతిరేకించిన వారిని మాత్రం వాడుకోడైనా, దేవుని కొరకు సమయాన్ని కేటాయించిన వారిని వాడుకోడైనా. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నమ్మకస్తులను దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడు. దేవుని స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక.